Welcome to News Focus. నేను మీ స్వాతి. దేవుడు కరుణించిన పూజారి వరమివ్వని పరిస్థితులు పలాసలో జరుగుతున్నాయని పలాస మున్సిపాలిటీ కాశీబుగ్గ ఫుట్పాత్ చిరు వ్యాపారులు రోదిస్తున్నారు. కాశీబుగ్గ ముస్లిం క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ కానుకుని కేటీ రోడ్డు ఫుట్పాత్ పై గత 40 సంవత్సరాలుగా వ్యాపారం చేస్తున్న చిరు వ్యాపారులకు ఓ నాయకుడు బెదిరించడం చర్చనీయాంశమయ్యింది. నిన్న సదరు చిరు వ్యాపారులను బెదిరించి షాపులను కట్టించి దినసరి అద్దె ఇమ్మని దౌర్జన్యం చేయడం, నేడు షాపులు తీసేయమని జులుం చేయడంతో సదరు చిరు వ్యాపారులు రోడ్డుపై బైఠాయించడంతో అసలు సంగతులు వెలుగులోకి వచ్చాయి. కేటీ రోడ్డులో క్రిస్టియన్ ముస్లిం బరియల్ గ్రౌండ్ ఆనుకుని ఉన్న ఫుట్పాత్ పై చిరు వ్యాపారం చేసుకునే వ్యాపారుల షాపులను తొలగించాలని ఆ మత నాయకుడు అనడంతో ఆయన కాళ్ల మీద పడడంతో చూసేవారు హృదయాల్ని ద్రవించాయి. స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష కూడా మాకు అండగా నిలబడిన బోస్ మాత్రం మా కడుపు కొట్టాలని చూస్తున్నారని వాపోయారు. మాకు న్యాయం చేయండి అని వేడుకున్నారు.
పలాస కాశీబుగ్గలో కేటీ రోడ్డు కానించినటువంటి గడిచిన 30 ఏళ్లుగా పేదరికంతో బతుకుతూ ఫుట్పాత్లో వ్యాపారం చేసుకుని బనియన్లు, బెల్ట్స్ ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నటువంటి చిరువర్తకులు వీళ్ళంతా. వీళ్ళు సుదీర్ఘంగా నాకు చిన్ననాటి సమయం నుండి కూడా వీళ్ళు పేరెంట్స్, వీళ్ళు బంధువులు ఎవరెవరు ఈ ప్రాంతంలో వ్యాపారం చేస్తున్నటువంటి చూస్తున్నటువంటి సందర్భం ఎన్నోసార్లు నేను చూసేవాడిని. వీళ్ళకి సుదీర్ఘంగా మున్సిపాలిటీ వాళ్ళకి కూడా వీళ్ళు శిస్తులు కట్టుకున్నారు, ఎంక్రోచ్మెంట్ ట్యాక్సులు కూడా కట్టినటువంటి సందర్భం. అంతేకాదు ఏర్పడక ముందు నుండి కూడా వీళ్ళు ఉన్నట్టు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఉన్నాయి. వీళ్ళు ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అంతేకాకుండా గడిచిన కొద్ది రోజుల క్రితం మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఒక ఐడెంటిటీ కార్డులు కూడా ఇచ్చారు. అంటే వీళ్ళు ఫుట్పాత్ వ్యాపారం చేసుకోవడానికి సంబంధించినటువంటి ఐడెంటిటీ కార్డు కూడా మున్సిపాలిటీ వాళ్ళు రిలీజ్ చేశారు. ఇక్కడ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే, ఉంచండి, వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారం ఒక్కసారి మీరు గమనిస్తే ప్యూర్ ఫుట్పాత్ మీద వ్యాపారం, అంటే డ్రైనేజ్ మీద, మున్సిపల్ డ్రైనేజ్ మీద అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి. ఇది పూర్తిగా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఆస్తి. ఈ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఆస్తిలో ఎవరెవరో వచ్చి మా గోడ ముందు మీరు పెట్టారు, డబ్బులు కట్టండి అని దౌర్జన్యం చేయడం భావ్యం కాదు. అటువంటి వాళ్ళు కూడా కొద్దిగా సమాజంలో పెద్ద మనుషులే. దయచేసి పేదవాళ్ళ మీద కక్ష సాధింపు చేసుకోకుండా పేదవాళ్ళకి సహకరించవలసిన అవసరం ఉందని ఆ వచ్చిన వ్యక్తులకు కూడా నేను వినయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. వీళ్ళు బ్రతుకుల్ని కొట్టే ప్రయత్నం చేయొద్దు, వీళ్ళని కడుపు కొట్టే ప్రయత్నం చేయొద్దు. పేద మనుషులు రోజంతా ఎండలో ఎండి వానకి తడిచి చలికి వణికినటువంటి జీవితాలు సాయంకాలం వచ్చేటప్పటికి 500 నుండి 600 వచ్చే డబ్బులతో వీళ్ళు కుటుంబ పోషణ చేసుకున్నటువంటి పేదలకి మనం ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇటువంటి పనులు చేయడం ఇది చాలా తప్పు. ఏదున్నా మున్సిపాలిటీకే అధికారం ఉంది. మున్సిపాలిటీ కూడా నాకు తెలిసినంత వరకు ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్స్ చాలా ఏళ్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి పునరావాసం కల్పించి 30 డేస్ నోటీసులు ఇచ్చిన తరువాతే వాళ్ళు ఆ పునరావాసంకి వెళ్ళకపోయిన తర్వాత 30 డేస్ నోటీసెస్ ఇచ్చే అధికారాలు మున్సిపాలిటీకి ఉన్నాయి. కానీ మున్సిపాలిటీకి కానీ ప్రజలకు కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం, ఎటువంటి ఆటంకం లేదు వీళ్ళ వలన. వీళ్ళు పేదలు. దయచేసి ఆటంకపరుస్తున్నటువంటి వ్యక్తులందరికీ నేను వినయపూర్వకంగా కోరుకుంటున్నాను, ఇటువంటివి చేయకండి, పేదల్ని సహకరించండి, వాళ్ళ కుటుంబాలు రోడ్డు పడేటట్టు చేయకండి అని సవినయంగా కోరుకుంటూ, ప్రత్యేకించి మున్సిపల్ అధికారులు కూడా వీళ్ళకి పూర్తి స్థాయిలో మద్దతు కల్పించాలి. మున్సిపల్ అధికారులకి తెలిసే వీళ్ళు చేస్తున్నారు. గడిచిన 30 ఏళ్ళుగా వీళ్ళు ప్రాంతంలో జీవనోపాధి చేసుకున్నటువంటి వ్యక్తులు. కమిషనర్ గారు మీరు దయచేయాలి, ఇది రాజకీయ కోణంలో తీసుకెళ్లాల్సిన ఉద్దేశం ఎవరూ చేయకండి, ఆ ధోరణిలో వెళ్ళకండి. గౌరవ శాసనసభ్యురాలు కూడా వీళ్ళందరికీ న్యాయం చేస్తాం, వీళ్ళు చాలా ఏళ్ళ నుండి ఉన్నారని కూడా వాళ్ళు చిన్న హామీ ఇవ్వడం జరిగింది. దయచేసి అందరూ కూడా సమన్వయంతో ఉండండి అమ్మా, మీ వ్యాపారం మీరు చేసుకోండి. తర్వాత ఏది ఉంటే మన ఆలోచన మనం చేద్దాం, పెద్దలతో కలుగుదాం, ఎమ్మెల్యే గారికి కలుద్దాం, మన కమిషనర్ గారికి కలుద్దాం, పోలీసు వారికి కలుద్దాం. మనకున్నటువంటి సమస్యని మనం తెలియపరుద్దాం. మనది న్యాయబద్ధంగా వెళ్తున్నటువంటి సమస్య, మీరు జీవనోపాధి చేసుకున్నటువంటి పేదలు, మీకు మంచి జరుగుతుందని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ, ఊర్లో ఉన్నటువంటి ప్రముఖులు కూడా అందరూ కూడా మీకే మద్దతు వచ్చే ప్రయత్నంలో ఉన్నారు. ఎందుకంటే అందరూ చూశారు, చాలా ఏళ్లగా మీరు ఈ ప్రాంతంలో వ్యాపారం చేసుకున్నటువంటి వ్యక్తులు. లేదమ్మా, మీరు ధైర్యంగా ఉండండి, మీ వ్యాపారం మీరు చేసుకోండి, ఏదైనా వస్తే చట్టపరంగా మనం ఏది చేయాలనుకుంటే అది చేసుకోవాలి, ధైర్యంగా ఉండండి అని ఇంకోసారి చెప్తుంటే, ఇంకొకసారి మీకు ఏమైనా అన్యాయం జరిగితే యావత్ ఇది అన్ని కార్మిక వర్తక సంఘాలు కూడా మీకు అండదండలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పెద్దలు కూడా మీకు సహకరించే ప్రయత్నాలు వెనక చేస్తున్నారని, మీకు అందరు సహాయ సహకారాలు ఉంటాయని మీరు గమనించాలని, మీరు ఏమైనా ఆవేశపడిపోకుండా ఉద్రేకపూర్వకంగా ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా ఎవరు వచ్చినా రిక్వెస్ట్గా మర్యాదపూర్వకంగా మాట్లాడండి, మీ వ్యాపారాలు మీరు చేసుకోండి. ఏదుంటే తక్షణమే నేను కూడా అధికారులకైతేనేమి అలాగే ఎమ్మెల్యే గారికి అయితేనే ఈ విషయాలన్నీ తెలియపరుస్తాను. మీ అందరికీ న్యాయం జరిగేటట్టు చూస్తానని మరొకసారి మీకు తెలియజేసుకుంటాను.
మేము పిల్లలతో చచ్చిపోతాము. మేము 40 సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉన్నాము. 40 సంవత్సరాలు బట్టి ఇక్కడ మేము బతుకుతున్నాము.
ఈరోజు మేము.